విక్రమ్ గాడు నైట్ ఫుడ్ కోసం ఇదిగోండి మా వాళ్ళు ఏం ఫుడ్ తెస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు.
ఒకప్పుడు మన పాట అంటే చాలా డిమాండ్ ఉండేది.
విక్రమ్ గారు చూడండి టీవీ ఎలా చూస్తుందో. ఇదేం తేలేదనుకోండి పెట్టిన పెరుగన్నం తింటుంది.
ఓకేనా? రే వాళ్ళు మనల్ని పట్టుకోవడానికి అన్ని రకాలుగా వెతుకుతున్నారా?
పొరపాటున ఏదన్నా జోక్ చేసినా కూడా, యాక్ట్ చేసినా కూడా ఏదో అయిపోయిందని ఇదైపోతుంది, వస్తుంది.
ఎలా పట్టుకుంటారా? మనకంటూ ఒక ప్లేస్ లేదు కదా. నీకు విషయం తెలుసా? మనం వాళ్ళని చూడగలం.
ఎందుకు పడుకోలేదు, ఎంత టైం అయినా పడుకోవాలి కదా అని చూస్తుంది.
నేను బయలుదేరుతాను, వాడు అంతు చూస్తాను. సూపర్ మార్కెట్ నుంచి ప్లీజ్ తీసుకో.
నేను పడుకోలేదా, పడుకుంటా.
మనం దీన్ని అఫీషియల్గా మూవ్ చేద్దామా?
అందరూ పడుకున్నాక బెల్ట్ ఒకటి తీసుకొని నా
వద్దు,
లేదా డిపార్ట్మెంట్ పోలీస్.
దగ్గరికి రా.
అదేం అక్కర్లేదు.
విక్రమ్ గాడు నైట్ ఫుడ్ కోసం ఇదిగోండి మా వాళ్ళు ఏం ఫుడ్ తెస్తారా అని ఎదురు చూస్తూ ఉంటుంది.
ఒకప్పుడు మన పాట అంటే చాలా డిమాండ్ ఉండేది.
అది తప్పు, అది నాన్ వెజ్ ఏమన్నా తెచ్చారా అని చెప్పి
ఇప్పుడు మన పాట వద్దు. నీకోసం పాట పాడటానికి బదులుగా
బదులుగా
ఎదురు చూసి అప్పుడు వాళ్ళందరూ వచ్చే వరకు ఎదురు చూస్తుంది.
బదులుగా ఏదైనా ఏంటి సంగతి? డ్రమ్ సౌండ్స్ అవి వినిపిస్తున్నాయి బాగా.
అందరు తిన్నాక ఇంకేం లేదు, ఈ వాడు ఈ పూటకి ఈ పెరుగన్నమేనని ఫిక్స్ అయ్యి ఇంకప్పుడు పెరుగన్నం తింటుంది. ఇది రోజు రొటీన్ లైఫ్ అనమాట దీనికి. చూడండి, ఫుడ్ కోసం ఎదురు చూస్తుంది.
అదంతా నేను చూసుకుంటాను.
ఉదయం పూట ఏమో పెరుగన్నం ముద్దలు పెట్టాలి, తిననని పేచీ పెడుతుంది.
ఉన్నారు ఉన్నారు, ఎక్కడో ఇక్కడే ఉన్నారు. నేను మళ్ళీ కాల్ చేస్తాను, ఓకేనా?
ఇప్పుడు చూడండి ఫుడ్ కోసం ఎదురు చూస్తుంది. అందరికీ అన్నం పెడుతున్నాను. నైటు వీళ్ళు ఏం తెచ్చుకుంటారా అని ఎదురు చూస్తూ కూర్చుంటుంది. ఇట్లా అందరు తిని పడుకున్నాక ఏం తేకపోతే ఎదురు చూ పెట్టింది పెరుగన్నం తింటుంది. అదిగోండి చికెన్,
హే సైట్లో.
ఎక్కడున్నారు? నైట్ పార్టీని కోఆర్డినేట్ చేస్తున్నారని చెప్పారు కదా, అది కొన్నారా?
ఓ మర్చిపోయా, నువ్వు సూపర్ మార్కెట్కి వచ్చేయ్, నేను వచ్చేస్తా.
అదిగోండి తింటుంది.
సరే వస్తాను.
సరే.
పొద్దున పూటేమో బతిమలాడి బతిమలాడి పెట్టాల్సి
హీరోడా?
ఏంటి మొహం అలా ఉంది?
వస్తుంది.
హీరో ప్లస్ విలన్ దీంట్లో.
చూడండి,
ఏం జరిగింది?
రోజు చికెన్ చికెన్ తిన్న రెండు పూటలకే మళ్ళీ మజ్జిగ తాగాలి. అంత సెన్సిటివ్. పూటలో చికెన్ అన్నం తిన్నంటే మూడో పూట రెండో రోజు సాయంత్రం మజ్జిగ తా మజ్జిగ నెక్స్ట్ ఇంకా అన్నం. అమ్మా
దీనే పెళ్లి చేసుకుంటాడు ఇప్పుడు.
వద్దా వాటరు? అబ్బా,
దాని చెవులు పని చేయవు.
అందరూ పడుకున్నాక ఆ బెల్ట్ లాగేసుకొని చైన్ ఒకటి తీసుకొని నా దగ్గరికి వచ్చి నా బెడ్ మీద పడుకుంటుంది. ఇది ఇంకేంటంటే ఇక్కడ
కేరళ కూడా గ్యాంగ్స్టర్లు ఎక్కువ.
ఈ సముద్రం కదా అంతా ట్రబుల్ మూడ్స్.
అమ్మకి కాపలా అన్నమాట. అమ్మ తుమ్మినా ఏం చేసినా అది అబ్జర్వ్ చేస్తుంది.
రే వాళ్ళు మనల్ని పట్టుకోవడానికి అన్ని రకాలుగా వెతుకుతున్నారా.
పొరపాటున ఏదన్నా జోక్ చేసినా కూడా, యాక్ట్ చేసినా కూడా ఏదో అయిపోయిందని ఇది ఇదైపోతుంది.
ఎలా పట్టుకుంటారా? మనకంటూ ఒక ప్లేస్ లేదు కదా. నీకు విషయం తెలుసా? మనం వాళ్ళని చూడగలం, వాళ్ళు మనల్ని ఎక్కడ వెతుకుతారు?
ఇది అమ్మని మటుకు చాలా కేర్గా చూసుకుంటుంది.
ఛాన్సే లేదు. రే మనం ముందు బైక్ మార్చారా? తల్లిబెట్లు కూడా మార్చేద్దాం, డబ్బులున్నాయి కదా.
ఇంకా కదిలినా చేసినా అండి అమ్మ కోసం అమ్మ కూర్చుంది అని ఎదురు చూస్తుంది.
మన కిరణ్ పని ఇంకో పట్టుకోవాలి. అందరినీ తీసుకుని బయలుదేరు. ఓకే ఓకే సరే రండిరా.
ఎందుకు పడుకోలేదు, ఎంత టైం అయినా పడుకోవాలి కదా అని చూస్తుంది.
నేను బయలుదేరుతాను, వాడు అంతు చూస్తాను. సూపర్ దగ్గర నుంచి ఫీజు తీసుకోవాలి. విషయం బయటికి వెళ్ళకూడదు, ఎవరికి తెలియకూడదు.
అమ్మ పడుకున్నాక ఇప్పుడు నన్ను, నేను ఇంకా పడుకోలేదేంటి అని నా ఇంక చూస్తుంది.
మనం పోలీసులు కొట్టిద్దామా? ఏ భయంగా ఉందా? వద్దు బాబు, అవే వద్దు, ఇది నాకు వదిలే.
చెప్పు, నేను పడుకోలేదా? పడుకుంటా. అందరూ పడుకున్నాక బెల్ట్ ఒకటి తీసుకొని నా దగ్గరికి రా, నేను వెళ్తున్నా, పడుకుంటున్నా, ఓకేనా?
వద్దు, అదేం అక్కర్లేదు. ప్రకాష్ అన్న,
Good night.
ఈ విషయం నేను చూసుకుంటాను.